ఖమ్మం జిల్లా రైతుల తరపున నేను ఒక ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా ఈనాడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు మొత్తం చాలా సంతోషపడి మాకు మార్పు జరిగింది, ఈ మార్పు వల్ల రైతులకి చాలా మేలు జరుగుతుందని చెప్పి ఒక ఆశతోనే ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ వర్షాలు దెబ్బకొట్టి రైతులకు ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ప్రభుత్వం వారు దయచేసి, నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, ప్రభుత్వం వారు తక్షణమే ఇవాళ విత్తనాలు దొరక కొన్ని చోట్ల పేపర్లలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. అది ఏ విత్తనాలైనా కానివ్వండి, ఎరువులు కావాలి, పురుగు మందులు కావాలి, రైతుకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా సకాలంలో దొరికేటటువంటి పరిస్థితి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే ఇవాళ రైతు బంధు ఇవాళ వరకు మీరు 5 ఎకరాలకి వేస్తారా, 10 ఎకరాలకి వేస్తారా, 4 ఎకరాలకి వేస్తారా, ఎన్ని వేస్తారో తెలియదు. కానీ మీరు ఏ తెలుసుకున్నటువంటి డబ్బుని సకాలంలో అందించినట్లయితే ఆ డబ్బు రైతులకి మేలు చేస్తుందని చెప్పి, ఇబ్బందులు పడకుండా వడ్డీలకు పోకుండా ఆ డబ్బుతో ఉపయోగపడుతుందని చెప్పి ఒక నేను భావిస్తూ ఉన్నా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం దయచేసి రైతుల పక్షాన మేము ఇంకా కోరుతా ఉన్నాం, రైతులకి ఇది ఒకటే కాదు, రైతులకి తర్వాత ప్రతి ఒక్కటి కూడా రైతులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇబ్బంది పడేటటువంటి రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఉండవచ్చు, మిగతా దేన్నైనా కూడా ఆలోచన పక్కన పెట్టి తరుణం పోతే రాదు కాబట్టి దయచేసి రైతులకు మేలు చేసేటటువంటి ఆలోచనని ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మరి అట్లాగే ఇక ఈ జిల్లా నుంచి ఖమ్మం కాన్స్టిట్యున్సీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు ముగ్గురికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో సస్యశ్యామలం కావాలి అంటే ఎక్కువ మీరు చొరవ చేసి ప్రతి ఒక్కటికి అందుబాటులో ఉండేట్టుగా, రైతు బంధు సకాలంలో పట్టేట్టుగా చేయవలసిందిగా మీ అందరికీ రైతుల తరఫున కోరుతూ సెలవు తీసుకున్నా. Thank you very much.